అండి ఈ విధంగా ఈ కోడికి మసాలా అంతా పట్టించి దీన్ని ఒక ఇరవై నిమిషాలు పక్కన పెట్టి లేదా ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోండి. ఇప్పుడు మనం కలిపి కలిపి పెట్టుకున్న మసాలా అంతా ఈ విధంగా కోడికి పట్టించి దీన్ని ఒక ఇరవై నిమిషాలు మనం పక్కన మూత పెట్టుకొని, పక్కన కానీ లేదా ఫ్రిడ్జ్ ఉంటే ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకొని ఆ తర్వాత మనం దీన్ని ఎలా కాల్చుకోవాలో చూపిస్తాం. కారం రెండు స్పూన్లు అండి, పసుపు ఒక అర స్పూను, గరం మసాలా రెండు స్పూన్ల దాకా, ధనియాల పొడి ఒక రెండు స్పూన్లు, మనకు చికెన్కి సరిపడా సాల్ట్, మనకు రుచికి ఎంత కావాలో అంత సాల్ట్, అల్లం పేస్ట్ రెండు స్పూన్లు అల్లం పేస్ట్, పెరుగు పెరుగు ఒక రెండు మూడు స్పూన్లు. మనకు ఆ చికెన్కి ఎంత పడుతుందో మసాలా అంత మనము రెడీ చేసి పెట్టేసుకున్నాం. నిమ్మకాయ సగం ఒక స్పూన్. చూడండి, ఇప్పుడు మనం వేసుకున్న ఇదంతా బాగా కలుపుకోవాలి. మనము చికెన్కి పట్టేయాలి కాబట్టి అది బాగా కలుపు. ఈ మసాలా అంతా మన చికెన్కి పట్టేయాలి బాగా. ఈ చికెన్ని మసాలా రెడీ చేసుకున్నాం కదా, దీన్ని బాగా కలుపుకొని మసాలా అంతా దీనికి పట్టేయాలి. ఇక్కడ చూడ, మనం కలుపుకున్న మసాలా అంతా కోడికి పట్టించి బాగా ఎక్కడ గ్యాప్ లేకుండా బాగా శుభ్రంగా పట్టిన మసాలా అంతా దానికి శుభ్రంగా పట్టియాలి. చికెన్ రోస్ట్ చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి, చూసి ఎలా ఉంటుందో.
గాడికుంటుందా?
ఇదిగోండి, మేము ఇప్పుడు ఆ చికెన్ని వేపుకుంటున్నాం. ఫస్ట్ ఒక పొయ్యి వెలిగించుకొని ఒక బాండి పెట్టుకొని కొంచెం నూనె వేసుకొని దాంట్లో, ఎందుకంటే అది అడుగంటకుండా ఉంటుంది.
మూత బాండి నిండా తెత్తివే మూత.
కలుపు పెట్టుకున్న ఈ కోడి మసాలా పెట్టిన దీన్ని అనేది మనం దాంట్లో పెట్టుకుందాం. ఇంకా ఇదేంటి కాళ్ళు అనేది రెండు మనం కట్టేసుకొని పెట్టేసి ఇప్పుడు దీన్ని ఇంకా అలా పెట్టుకొని మనము కాలు మూత పెట్టుకొని ఉడికించుకోవాలి.
చూడండి, ఇట్టా నాలుగు పక్కలు కాల్చుకోవాలి. మళ్ళీ పెట్టుకోండి, మాటకోసారి అట్ట తిప్పేసుకుంటూ ఉండాలి, లేకపోతే మాడిపోతుంది. సిమ్ములోనే పెట్టుకోండి, మరి సిమ్ములో కాకుండా మరి హైలో లో ఫ్లేమ్లో.
కొంచెం నూనె వేస్తే చాలు.
కాళ్ళు పడుతున్నాయి చూడండి ఫ్రెండ్స్. మధ్య మధ్యలో అట్ట నూనె వేసుకుంటా నాలుగు పక్కల కాల్చుకోవాలి.
మూత
ఒక సైడు నిలబడుతుంది, కాలుతుంది.
మీద పడుతుందా?
అట్ట అట్ట పెట్టి
మూత పడుతుంది.
చూడండి, మళ్ళీ ఒక సైడు పెట్టుకు అట్ట మళ్ళీ ఒక సైడ్ తిప్పండి. నాలుగు పక్కల బాగా కాలుతుంది అనమాట. నూనె ఎక్కువ పడుతుంది, అప్పుడు నూనెలో వేసినట్టుంటుంది. ఇక ఏమైంది
అయితే సరిపోద్ది ఫీవర్
జరుపు చూడండి, మళ్ళీ ఒక పక్కకు తిప్పుకున్నా నాలుగు పక్కల కల పెట్టుకొని మూత పెట్టుకోవాలి. ఈ పక్క తిప్పుతా, ఇక్కడ పచ్చిది
ఇక్కడ తెగుతుంది.
చూడండి. ఇప్పుడు కదోడ బాండిలో వేయించుకొని మళ్ళీ ఇదిగో ఇట్లా మనం ఒక స్టాండ్ పెట్టుకొని స్టాండ్ మీద కాల్చుకోవాలి. ఇంకా చుట్టూ పక్కల కాల్చుకోవాలి. ఇదిగో ఫ్రెండ్స్ చూడండి, ఇదిగో మొత్తం మేము ఇలా కాల్చాము. మొత్తం చుట్టూ ఎక్కడ చూడండి, ఇలా మొత్తం చుట్టూ కాల్చుకోవాలి. ఎక్కడ కానీ చూడు శుభ్రంగా ఉడికింది. ఇప్పుడు అది ఎలా ఉందో రుచి చూసి చెప్తాం. ఇదిగోండి ఫ్రెండ్స్, మేము చికెన్ రోస్ట్ ఎలా చూడు శుభ్రంగా కాలింది. ఇప్పుడు ఇది ఎలా ఉందో అందరం తిని చెప్తాం. ఫ్రెండ్స్, నిమ్మకాయ పిండుకొని ఇప్పుడు ఒక్కొక్క పీ ఇదిగో ఏది తీసుకుంటారు,
అందరు కనపడతారు రా. ఒక్కరు అయ్యి ముక్కలు
ఇది తీసుకో,
నాకు లెగ్ పీస్.
చాలా బాగుంది ఫ్రెండ్. పండు నువ్వు తీసుకో.
ఇది
నువ్వేందిరా స్వామి నువ్వు
తెచ్చింది ఏది అది వేరేదే.
తిను తినేదే కానీ
పట్టు, చేత్తా పట్టుకో.
అయిపోయా.
ఎగ్గి పీసు లేదు.
చాలా బాగుంది. బాగుందిలే.
బాగుందయ్యా, సూపర్ ఉంది.
ఉల్లిగడ్డలా
ఉల్లిగడ్డ బాగుంది.
అది పడుతుంది, నేను చూస్తా.
ఇలా తప్పించుకోవడానికి
టీవీలు ఉన్నట్టే ఉండేది కదా. టీవీలు గుర్తులే.
తీసుకో.
సూపర్ ఉంది ఫ్రెండ్స్.
బాగుంది, సూపర్ ఉంది.
సూపర్ ఉంది, సూపర్ ఉంది ఫ్రెండ్స్.
నువ్వు చెప్పు.
బాగుంది.
సూపర్ ఉంది ఫ్రెండ్స్.
బాగుంది ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి ఇలానే చేసుకొని ఎలా ఉందో మాకు చెప్పండి, ఓకేనా?
బాగా ఉడికింది, మసాలా దంచి బాగుంది.
బాయ్.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇలాంటి వీడియోలు కావాలంటే మీరు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఉల్లిపాయ నందుకండి, భలే ఉంది.
ఇలాంటి వీడియోలు రోజు పెడతాం, చూడండి ఖచ్చితంగా, ఓకేనా?
నిమ్మకాయ లైక్ చేయండి.
బాయ్.